అన్నా కొద్దిగా జరుగుతుంది.
సార్ ఇక్కడ ఒకసారి.
గిట్ట.
Okay sir.
అవునా సెక్రటరీ సార్?
సార్ బయట
దాని ఫ్రాక్చర్ ఉంది రైట్. గారు మాజీలకు కూడా గౌరవం ఇవ్వాలి. నేనైతే ఇస్తానే మాజీలకు.
లింగం
నవ్వుతున్నారు, మాజీలకు గౌరవం ఇస్తారు. వాళ్ళకి
లోపల ఉన్నా సార్.
బ్లేడ్ కొట్టిస్తే అయిపోవు కదా, ఎండిపోకపోనా. ఎంపీఓ గారికి ఏంటి
నువ్వు
జల్దీ పంపించాలి సార్.
రిమార్క్ రావద్దు.
రిమార్క్ రావద్దు, కొబ్బరికాయలు కొట్టినట్టుగా ధన్న ధన్న రైతులకు ఆనందం బాగున్నాయి.
కొత్త ఈసారి ఏమైనా యూనిట్స్
గేటు ఉంది.
పిల్లలకంటే నువ్వే మమ్మల్ని పిలుచుకుంటారు.
శేఖర్ దా. మీ సెక్రటరీకి చూడ మల్లికార్జున ఇన్ఛార్జి
మల్లికార్జున
రైస్ మిల్ చేతి పోయినసారి కూడా ఇంతకుముందు ఇండే సార్ చేసింది కదా.
ఇక అది పెడితే కానీ అట్లా
రాయికల్ అంతా కడతా అత్త రాయికలే. రాము రా. రైతు రాడా మీరు?
Sir sir
దా, అవి తీసి
ఏయ్ మధు అన్న జరుగు.
కొద్దిగా జరగండి రండి.
ఫోర్టీన్ రావాలి సార్.
వస్తలేదు.
కొట్టు. మధు.
ఎంతండి ఇది?
ట్వెల్వ్ సార్, ట్వెల్వ్ ఉంటుంది.
జరగండి.
దీని ఏమంటారు? ఇది కవా, అది సీకా.
సార్ ఇటు వస్తున్నాయి కానీ.
మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఈరోజు
ఇక్కడ పట్టు, ఒక్క నిమిషం.
జగిత్యాల మరియు రాయికల్లో మక్కల కొనుగోలు కేంద్రం కావచ్చు, అదేవిధంగా వడ్ల కొనుగోలు కేంద్రం కూడా ఏర్పాటు చేయబడింది. ఇంతకుముందే జగిత్యాలలో మాట్లాడినట్టు మరి మక్కల కొనుగోలు కావచ్చు విషయంలో మద్దతు ధర కావచ్చు, వరిధాన్యం విషయంలో కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటిస్తూ ఉంది. కానీ కొనేదేమో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన మార్కెట్ ధర వ్యత్యాసం దాదాపు నాలుగు వందల రూపాయలు ఉంటున్నది. మరి ఇలాంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ఇవాళ టీజీ మార్క్ఫెడ్ ఈ మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. మన జిల్లాలో ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గంలో రెండు చేయడం జరిగింది. ఐదు వేల ఎకరాలలో మొక్కల పంట పండించింది. ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా నష్టమయ్యే విధంగా ఉంది. అయినా కానీ రైతన్న శ్రేయస్సే ముఖ్యంగా రైతు బిడ్డ అయిన ముఖ్యమంత్రి గారు కావచ్చు, రైతు నాయకుడైన తుమ్మల నాగేశ్వరరావు గారు చర్య ముందస్తు చర్యలు తీసుకొని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు కొనడం జరుగుతూ ఉంది. మరి ఆ సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు మద్దతు ధర ప్రకటించడమే కాదు, ఆ మద్దతు ధరకు సంబంధించిన వ్యత్యాసం ఏదైతే ఉంటుందో రెండు వేల రూపాయలు బయట ఉంది, అలా రెండు వేల నాలుగు వందలకు మనం కొంటా ఉన్నాం. అంటే నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ప్రభుత్వ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన భారం పడతా ఉంది. మీరు మద్దతు ధర ప్రకటించడం కాదు, ఏదైతే ఈ వ్యత్యాసం ఉందో దాంట్లో భాగంగా మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో భాగంగా ఎంఐఎస్లో భాగంగా కేంద్ర ప్రభుత్వమే ఇలాంటి సెంటర్లు ఏర్పాటు చేయాలి, లేదా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నష్టం ఉందో అంత మనం భర్తీ చేయాలని కూడా నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతూ, గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతాను. Thank you.